హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే 14 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే మొత్తానికి చిన్న రైతులకు కావాల్సిన కూడా ఉన్నాయి మనకైతే. 50,000 నుంచి కూడా ఉన్నాయి మనకైతే జెర్సీ ఆవులు. అవి లాస్ట్లో చూపిస్తే చూడండి, మీరు అయితే చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఏమన్నా ఇక్కడ 75,000 నుంచి అయితే హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి. జెర్సీ ఆవులు అయితే 50,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ పాలిచ్చేటి చూడి అనేటివి అన్నమాట అయితే కనుక్కున్నాము. ఫస్ట్ అయితే అది నా వీడియో ఉంది, కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే శివ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనకి చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఎన్ని ఆవులు లోడ్ తినాలి అనేది అన్నమాట అయితే కనుక్కున్నాము. అన్నా నమస్తే అన్న.
నమస్తే తమ్మి.
మన తానా ఏ వారం వచ్చినాయన్నా?
శుక్రవారం సోమవారం వస్తున్నాయి చిన్న.
శుక్రవారం సోమవారం వస్తున్నాయి. ఇవాళ మనకు వచ్చేసి శుక్రవారం అన్న. మనకి అంటే ప్రజెంట్ ఎన్ని ఆవులు లోడ్ తినాను మన తానా?
ఈరోజు 7 వచ్చినాయి చిన్న, మొన్నటో 3 ఉన్నాయి.
ఇప్పుడు 7 వచ్చినాయి, మన అయితే 3 ఉన్నాయి.
7 వచ్చినాయి, 3 ఉన్నాయి.
నేను వైజాగ్ ఆవులు కూడా కనిపిస్తాను.
ఉన్నాయి చిన్న.
ఎన్ని ఉన్నాయన్నా?
6 వచ్చినాయి చిన్న, 3 అమ్మినాం, 4 ఉన్నాయి.
4 ఉన్నాయి.
7 వచ్చినాయి,
ఓకే, వైజాగ్ ఆవులు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయన్న?
ప్రస్తుతం 4 ఉన్నాయి చిన్న.
4 ఉన్నాయి. మనకు హెచ్ఎఫ్ అన్న
ఇవైతే 75,000 నుంచి ఉన్నాయి చిన్న.
75,000 నుంచి పైకి ఉన్నాయి.
75 నుంచి 1.20 దాకా ఉన్నాయి.
ఓకే, మనకు అంటే పాలిచ్చేటివి ఉన్నాయి, స్టూడెంట్ ఉన్నాయన్న?
పాలిచ్చే ప్రస్తుతం అయితే జెర్సీలు 2 ఉన్నాయి, ఇవి 3 ఉన్నాయి.
ఓకే, జెర్సీలు 2 పాలిచ్చేటివి ఉన్నాయి, ఇవి అయితే 3 ఆవులు ఉన్నాయి పాలిచ్చేటివి.
పాలిచ్చే 3 ఉన్నాయి. అవును,
ఓకే ఓకే, చూసుకోవచ్చు. మొత్తానికి అయితే జెర్సీ మొత్తం కలిపి చెప్పాను ఎన్ని ఆవులు అమ్మకానికి?
13 ఆవులు ఉన్నాయి చిన్న.
13 ఆవులు. ఓకే, చూసుకోవచ్చు. మనకైతే ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాము అన్న. మన అడ్డా చెప్పండి అన్న.
ఇది షాద్నగర్ కమ్మదానం రోడ్ చిన్న.
ఓకే
బైపాస్ నుంచి ఒక 500 మీటర్స్ అవుతుంది.
ఓకే,
బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్లు అవుతుంది.
బస్ స్టాప్ నుండి తెలంగాణ.
రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే, శారదనా సంత నుంచి అయితే ఒక ఓకే చూసుకోవచ్చు అన్న.
6 కిలోమీటర్లు వస్తుంది చిన్న.
పచ్చ గురించి చెప్పండి అన్న.
ఇది 6 పండ్ల నుంచి ఇంకా 4-5 రోజులు పడుతుంది ఇన్నికే.
తినడానికి ఫ్రెండ్స్ హెవీ సైజ్ ఆవు, హైట్ కూడా అండి, బ్రీడ్ కూడా మంచి కంటే హైట్ ఉంది ఇది మనకైతే.
హెవీ సైజ్ ఉంది.
అండ్ ఏంటంటే వీడియోలో కనిపిస్తుంది మనకి, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఎంతవరకు కట్టుకోవచ్చు అన్న మిల్కింగ్
మిల్కింగ్ వాళ్ళు చెప్పారు చిన్న 30 వరకు చెప్పారు, కానీ మనకు 12-13 ఈజీగా ఇస్తుంది చిన్న టైంకు.
పూటకి? ఓకే ఫ్రెండ్స్, అక్కడ అయితే మనకైతే రోజు అయితే 30 లీటర్ల వరకు అయితే చెప్పినారు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మనకైతే. ఇక్కడ మన వరకు అయితే అన్న అయితే 12 లీటర్ల వరకు అయితే చెప్పింది పూటకు వచ్చేసి. కొంచెం ముందుకెళ్ళాను ప్లీజ్. ఇప్పుడు చూడండి, ఇంకా చనకట్టు ఎంత పర్ఫెక్ట్గా ఉందో ముంగల కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఎలాంటి తన్నుడు పైన ఎలాంటి ఉన్నా నిదానం ఉంటారు, అవి కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని ఏదైతే మనకైతే 12 12 20 లీటర్లు అయితే పెట్టుకొని మనకైతే 2 పూటలు కలిసి మనకైతే రోజు అయితే. అండ్ ఏమిటంటే అన్న ఇప్పుడు ఇది ఇంత ఎన్నో అవుతా అన్న?
ఇప్పుడు సెకండ్ ఈత చిన్న, ఇంతే సెకండ్.
ఇప్పుడు ఇంతే హెవీ సైజ్ ఉంది. ఇప్పుడు బ్రీడ్ వచ్చేసి క్రాష్ బ్రీడ్ అన్న?
ఇది క్రాస్ వచ్చిన
HF cross. Okay, ఎన్ని పళ్ళ తోటి ఉందన్న అందాడ?
కడలు ఇప్పుడు వేస్తుంది చిన్న.
కడలు ఇప్పుడు వేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతానా?
రెండో ఈత ఉంటుంది.
ఓకే, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు మనకైతే.
ఇది మొత్తం నిండిపోతుంది. లోడింగ్ ఎప్పుడు వచ్చిందన్న?
రాత్రి వచ్చినాయి చిన్న ఇవి.
నైట్ వచ్చింది. ఇది అంటే లోడింగ్ వచ్చింది కాబట్టి కొంచెం అట్ర అయితే గుంజుకుపోతుంది. రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతుంది. చూసుకోవచ్చు మనకైతే. హెవీ సైజు ఉంది ఆవైతే, బ్రీడ్ హెవీ సైజు బ్రీడ్ అనమాట. చూసుకోవచ్చు. ఈ అన్నకంటే హైట్ ఉంది చూడండి. ఓకే అన్న, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది 6 పండ్లు ఉంచిన, మీడియం సైజు.
6 పళ్ళు ఉంది, మీడియం సైజ్ అవుతుంది చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇది ఇప్పుడు ఎంత రెండు అవుతానా?
ఒక్క నిమిషం వస్తుంది, రెండు అవుతుంది.
రెండు అవుతా. ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు. ఎంతవరకు కట్టుకోవచ్చు మిల్కింగ్
మిల్కింగ్ ఇస్తే చిన్న ఒక 8 నుంచి 9.
రైతులకు? చూసుకోవచ్చు. మీడియం సైజ్ అనమాట చూసుకోవచ్చు మనకైతే. మెయింటెనెన్స్ చేసుకుంటే ఒక 9 వరకు తీసుకోవచ్చు మనకైతే. అట్టర్ ఉంది. ఈనాడు అనుకుందంతా ఇది లోడింగ్లో వచ్చింది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది మీకు అయితే చూసుకోవచ్చు. రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతే అవైతే చూసుకోవచ్చు. మనకు ప్రజెంట్ అయితే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఫ్రెండ్స్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఎన్ని పాలు తోటి ఉంది అన్న ఇది?
6 పండ్లు ఉంచిన.
ఇప్పుడైతే రెండు అవుతా. ఓకే చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఫ్రెండ్స్.
ఒక నిమిషం అట్లా.
అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఇనలేసిన ఇంకా వారం పడుతుంది.
వారం రోజులు టైం పడుతుంది వినడానికి.
వారం ఉంటుంది.
చూసుకోవచ్చు, వారం రోజులు అయితే టైం పడుతుంది అంట వినడానికి అయితే. మనకి ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
6 పండ్లు ఉంచిన.
6 పళ్ళు. ఓకే, 6 పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అటు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంత రెండు అయితే కన్నా.
రెండు అవుతుంది.
ఓకే, అండ్ అట్రైతే ఇక చేస్తారు ఫ్రెండ్స్ మనకైతే. మబ్బుల అంటే నైట్ వచ్చాను లోడు.
నైట్ వచ్చినాయి చిన్న, 12 గంటలకు వచ్చినాయి.
అదే అదే మనకి అల్లా జర నొప్పులతో ఉంటాయి ఫ్రెండ్స్ మనకైతే. రేపటికి అయితే మంచిగా సెట్ అవుతాయి. అన్న పాలు చెప్పండి అన్న దీని మీద.
పాలు ఇస్తొచ్చిన 10 పైన.
10 పైన ఇస్తా ఉంటుంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మెయింటెనెన్స్ ఏమన్నా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకెక్కడ కూడా తీసుకోవచ్చు, పాలు అయితే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకి ఇప్పుడు ఏంటంటే రెండు అయితే బ్రీడ్ వచ్చేసి క్రాస్ బ్రీడ్ అన్న,
హెచ్ఎఫ్ చిన్న.
హెచ్ఎఫ్ అంట మనకైతే. ఈ వారం ట్రై చేసే ఫ్రెండ్స్ మనకైతే 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూసుకోవచ్చు. ఇక కిందికి ఏం లేవన్నా?
జెర్సీలు ఉన్నాయి చిన్న, 50,000 నుంచి ఉన్నాయి.
50,000 నుంచి ఉన్నాయి జెర్సీలు. ఓకే ఫ్రెండ్స్, అవి కూడా చూపిస్తాం మీరు అయితే. ఇవైతే చూడండి ఫస్ట్ అయితే చూసుకోవచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకే అన్న చెప్పండి అన్న, యాభై వివరాలు చెప్పండి అన్న.
ఇది కూడా ఈనలే చిన్న, ఇంకా వారం ఉంటుంది.
ఓకే,
ఇది ఇప్పుడు అన్ని పండ్లు వేసింది.
ఇప్పుడు ఇంత 3 అవుతా.
3 అవుతుంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత 3 అవుతుందంట. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఎంత వరకు ఎత్తుకొచ్చిన పాలు?
పాలు ఇస్తొచ్చిన 8, 9 వరకు
నేను పొడిగి చూడండి, పొడిగి నరాలు చూడండి. ఓకే, ఇప్పుడు కడలు వేసినా ఇది కడలు అయితే వేసేసిన మనకైతే.
వేసింది, అన్ని వేసింది చిన్న.
ఇది బ్రీడ్ వచ్చేసి క్రాసా బ్రీడ్ అన్న?
క్రాస్ వచ్చిన.
క్రాసేనంట మనకైతే చూడండి. ఏంటంటే ఫ్రెండ్స్ ఇది అంతా నిండిపోతుంది, చాలా లూజ్ ఉంది, ఇది నిండిపోతుంది మనకైతే. ఇది చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇదిగో పొడి కూడా అండి. ఓకే అన్న, నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ చిన్న.
హెచ్ఎఫ్. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఇది హెవీ సైజు బాడీ ఫ్రెండ్ మనకైతే హెవీ సైజు ఉంది, అవి కూడా చూసుకోవచ్చు. అండ్ మనకి ఇది ఎన్ని పాలు తోటి ఉందన్న?
అన్ని పండ్లు వేసించిన.
ఇప్పుడు ఇంత 3 అవుతా. ఓకే చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇదే
ఇగో ఇంత హైట్ ఉంది ఆవు అయితే చూసుకోవచ్చు. ఆరు పళ్ళ మీద కడలు అయితే వేసేసింది మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఎంతవరకు వచ్చినా మిల్కింగ్?
పూటకు 14-15 వరకు ఈజీగా ఇస్తొచ్చిన.
పూటకు 14-15. ఓకే, చూసుకోవచ్చు. రెండు పూటలు అయితే 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. ఇది సైజ్ ఉంది ఆవు చూడండి, ఇగో అన్నకంట హైట్ ఉంది. ఓకే, మిల్కింగ్ ఇంకా పెంచొచ్చా అన్న? ఇంకా అంతవరకు చెప్పొచ్చా?
ఇస్తొచ్చిన 10 నుంచి 14-15 వరకు ఇస్తుంది.
10, ఓకే, 14-15 వరకు అయితే ఇస్తాడ.
తక్కువ ఇచ్చినా కూడా 10కి తక్కువ అయితే ఏమి ఇయ్యదు.
ఓకే, కొంచెం చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉంది మనకి ఆవు అయితే. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇక పొడుగు నరాలు చూడండి మనకైతే. ఓకే, ప్రజెంట్ అయితే ఇంకా కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే, వారం రోజులు అయితే టైం ఉంది ఇది డెలివరీకి అయితే చూసుకోవచ్చు. ఆవు అయితే హెవీ సైజ్ ఆవు మనకైతే. అండ్ మా అంటే మబ్బులు అయితే లోడింగ్ దిగిందంట ఫ్రెండ్స్, అందుకే ఇట్లా కనిపిస్తుంది. ఇక రేపటి వరకు అయితే మంచి సెట్ అవుతుంది చూసుకోవచ్చు. పొడుగు నరాలు చూడండి, వెనక చూడండి, వెనక అట్రా చూడండి. అన్న దీని వివరాలు కూడా చెప్పేశాను, ఏం లేదు.
ఇది కూడా ఇన్లే చిన్న ఇన్లే
ఓకే, చూసుకోవచ్చు. ఎన్ని పళ్ళు తేడా ఉంది అన్న ఇది?
అన్ని పండ్లు వేసింది.
అన్ని పళ్ళు అయితే. ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
ఇది జెర్సీ క్రాస్ చిన్న ఇది
జెర్సా? ఓకే, మనకి ఈ రకాలలో జెర్సీలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే మీరు హెచ్ఎఫ్ అనుకుంటారు కానీ ఇది జెర్సీ క్రాసా హెచ్ఎఫ్ జెర్సీ?
క్రాసే క్రాస్ వేసింది, అన్నీ వేసింది.
ఓకే, ఎన్ని పళ్ళు తేడా ఉందన్న? ఓకే, ఇప్పుడు అన్న ఇచ్చినట్టు ఇప్పుడు ఏంటో మూడు అవుతా కానీ.
3 అవుతుంటాయి.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. పొడిగి చూడండి అన్న. ఈ జెర్సీ అయితే ఎంత వరకు పెట్టుకుందాం మన పాలు?
8 వరకు ఇస్తా చిన్న.
8 పూటకి. పూటకి 8 వరకు అయితే ఇస్తా ఉంటారు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అందరు ఏం ధర చెప్తున్నా ఈ జెర్సీకి?
95 చెప్పిన చిన్న, చూసిస్తా.
ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, 95,000 అయితే చెప్తుంది, ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతా ఉంటా. అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఎంత అంతవరకు అయితే తగ్గుతుంది రేట్ అయితే చూసుకోవచ్చు. ఇగో ఈ విధంగా అవుతుంది మనకైతే. అక్కడ వెళ్ళిపోను. 95 అయితే చెప్తుంది, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మనకైతే 8 వరకు అయితే పాలు తీసుకోవచ్చు అంట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ శివ డైరీ ఫామ్ లో అయితే ఒక రైతన్న అయితే అవైతే కొనుగోలు అయితే చేసింది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అండ్ హెచ్ఎఫ్ అనమాట మనకైతే చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు అన్న మీ పేరు?
సాయి కుమార్ అన్న.
ఓకే, ఏ ఊరు అన్న?
ఉడితేల పక్కల వీరన్నపల్లి అన్న, బాల్నార్ మండల్
మండలం ఏమొచ్చా అన్న?
అన్న, బాల్నార్ మహబూబ్ నగర్ అన్న.
జిల్లా మహబూబ్ నగర్. అంటే ఎప్పుడైనా వచ్చిరా అన్న ఇక్కడ?
ఇంతకుముందు కూడా ఏమన్నా తీసుకున్నాను,
ఒక ఆమె తీసుకోరు, అది సెట్ అయిందా?
అయింది.
సెట్ అయింది. ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతో ఉందంట అన్న?
అన్ని పనులు చేసిన అన్న.
ఓకే, ఇప్పుడు ఇంతే 3 అవుతున్నా 2 అవుతున్నా?
3 ఉంటుంది.
ఓకే, ఎంత కొనుగోలు చేసిరు?
76,000 అన్న.
76,000కి. నేను చూసుకోవచ్చు, 76,000కి అయితే కొనుగోలు చేసిరంట ఈ 50 అయితే మనకి ప్రజెంట్ అయితే. అన్న కొంచెం ముందుకు దా. ఎంత చెప్పిండు అన్న ఆవు పాలు?
9 9 చెప్పినా.
పూటకి పూటకి 9-9 వరకు అయితే చెప్పినంట ఫ్రెండ్స్ మనకైతే. ఇగో కట్టర్ ఉంది, హెవీ సైజ్ ఉంది ఆవు కూడా చూసుకోవచ్చు మనకైతే. ఎప్పుడు వచ్చిందంట ఇది? మా అప్పుడు వచ్చిందంట, నైట్ వచ్చిందంట లోడింగ్.
అన్న ఫస్ట్ పోయిన వారం అన్న,
ఓకే, పోయిన వారం మేము చూసుకోవచ్చు. ఈనిందా?
సోమవారం మీనింది అంటారు.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏం దూడ ఉందంట?
డెలివరీ అయిపోయిందన్న.
పేదూడ.
కొడుతుంది. ఓకే, ప్రజెంట్ ఏంటంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, నమ్మకం మీద అయితే తీసుకోవచ్చు అన్న అయితే చూసుకోవచ్చు. మనకైతే అన్న మొత్తానికి 9 9 లీటర్లు అయితే చెప్పిండు. ఓకే, చూసుకోవచ్చు.
9 9.
ఓకే, ఇంకా లెటర్ కాల్ చూడండి. ఓకే, ఫస్ట్ అయితే తీసుకున్నా అంట. ఫస్ట్ ఇక్కడ తీసుకున్న తర్వాత ఇప్పుడు అయితే వచ్చిండు. ఓకే అన్న, అయితే నాలుగు విధాలు చెక్ చేసుకోరు కదా?
చెక్ చేసి.
ఓకే, ఎలాంటి ఇబ్బంది లేదు కదా?
ఏం లేదు.
ఓకే, చూసుకోవచ్చు. 76,000కైతే కొనుగోలు చేశారు. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసినారు కదా, మనకైతే చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. జెర్సీ ఆవులు అనమాట మనకైతే. అన్న చెప్పిండు కదా, ప్రైజ్ అయితే 50,000 నుంచి కూడా ఉన్నాయి. అంటే అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంత వరకు అయితే తగ్గుతుంది మనకైతే చూసుకోవచ్చు మనకైతే. ఇది అంటే రెండు పాలిచ్చేటి ఉన్నాయి, రెండు చూడి ఉన్నాయి కదా. ఓకే, చూసుకోవచ్చు. అండ్ ఏంటంటే ఏమంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ఏదైతే ఇది ఇది ఈనింది, ఇది ఈనింది. ఫ్రెండ్స్ ఏంటంటే దీంట్లో వివరాలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. లోడింగ్ మబ్బుల్నే వచ్చింది, అందుకే ఆవులు అయితే ఇట్లా కనిపిస్తున్నాయి మీకు అయితే చూసుకోవచ్చు. అంటే చూసుకోండి, దీంట్లో వివరాలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్ మనకైతే. సో ఇది చూడండి, ఇదైతే నాకైతే తెలిసి చూడితోటి ఉంది మనకైతే. ఇంకా కొంచెం చాలా టైం ఉన్నట్టుంది యావైతే చూసుకోవచ్చు. ఇక ఇది కూడా అంతే చూడండి. అంటే ఇది పాలిస్తుందంట, ఎంతవరకు ఇస్తుంది అనేది అన్నమాటలు అయితే కనుక్కోండి. ఆ రెండు పాలిచ్చే ఆవులు ఉన్నాయి కదా, అవి ఎంతవరకు ఇస్తుంది అనేది కదా అన్నకి తెలియజేస్తాడు. అండ్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్, మీరైతే చూసుకోవచ్చు.